రెండో తిమోతి పత్రిక చూడండి. రెండో తిమోతి పత్రిక చప్పట్లు ఎందుకుంటారు ముగించేవానా? చూద్దాం ఒకసారి. రెండో తిమోతి పత్రిక అంటే ఎవరు ఆవలెత్తున్నారు అందుకని. రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉంది. జాగ్రత్తగా విడదీస్తాను ఆ వచనాన్ని. మీరు స్క్రీన్ మీద చూస్తారు, బైబిల్లో చూస్తారు, చూడండి. బైబిల్ ఎందుకు ఉపయోగపడుతుందట? బైబిల్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్పండి, సత్కార్యాలు చేయడానికి, ఉపదేశం అంటే ఇలా ఉండాలని చెప్పడానికి, తప్పు చేసినప్పుడు దాన్ని ఖండించడానికి, తప్పును దిద్దడానికి, నీతిలో శిక్ష విధించడానికి బైబిల్ సొసైటీకి ఇవ్వబడింది. మాట అర్థమైందంటే బైబిల్ నాలుగు యాంగిల్లో ఉపయోగిస్తే దేనికి ఉపయోగపడుతుంది బైబిల్ అంటే, ఒకటి సత్కార్యాలు, మంచిగా ఎలా బతకాలో తెలియాలంటే ఈ ప్రపంచం ఒకే ఒక్క దిక్కు చెప్పండి, బైబిల్. ఇంకా ఉపదేశాలంటే మంచి మాటలు ఎలా వినాలి, ఎలా జీవించాలో తెలియాలంటే చక్కటి ఉపదేశం బైబిలే. ఇంకా నీతిని జరిగించి పాపాన్ని ఖండించాలి అంటే సరి అయిన కొలత స్కేలు బైబిలే. ఈ నాలుగు ఎప్పుడైతే ఒక దైవజనుడు ఉపయోగిస్తాడో అక్కడ సొసైటీలో ఏం కనబడుతుందో తెలుసా? గొప్ప మార్పు కనబడుతుంది. బైబిల్ ఎందుకు ఇచ్చావు ప్రభు అంటే ఈ నాలుగు జరుగుతాయని. సత్కార్యము జరగాలి, లేఖనము బాగా బోధింపబడాలి, ఉపదేశాలు అందాలి, ఖండించాలి, తప్పుదిద్దాలి, నీతి కొరకు శిక్ష చేయాలి. ఈ నాలుగు విషయాలు ఈ లేఖనాన్ని బట్టి చేస్తే సొసైటీని ఒక మెరుగైన సొసైటీగా తీర్చిదిద్దగలమంట. నేను ఎంత మోటివేషన్ క్లాసులు చెప్పినా, ఇక్కడ నిలబడి ఎంత మోటివేషన్ నాటకాలు వేసినా మనుషుడు మారడు. ఎందుకంటే వీడు చాలా నాటకాలు చూశాడు మారడానికి. మనుషులకి ఎన్ని మోటివేషన్ చెప్పినా మనకన్నా మోటివేషన్ స్పీకింగ్స్ ఇచ్చేవాళ్ళు యూట్యూబుల్లో బయట మార్కెట్లో ఎంతమంది లేరండి. పదాన్ని కొన్ని పదాలు మన తప్పులు పలుకుతాం. ఎందుకు పలుకుతాం? మన పెరిగిన వాతావరణం అది కనుక మన ఈస్ట్లో సారాదు మనకి, సారాదు వి తినంగా రాదు మనకి. నేను చాలాసార్లు మెసేజ్లో వి అన్ను ఈ అంటుంటాను నేను, సాక సీ సా అన్నీ కలిసిపోతాను దాంట్లో. ఎందుకంటే మన ఈస్ట్లో పుట్టాం. పదాలు స్పష్టంగా చాలా క్లాసిక్గా మాట్లాడే మోటివేషన్ స్పీకర్స్ ఉన్నారు. ఎంతమంది ఉన్నారు. సొసైటీ మారిందా? మోటివేషన్ స్పీకర్స్గా నిలబడితే ఆ టైంకే వాళ్ళు ఏదో ఉద్యమం పొందిపోతారేమో కానీ మనుష్యుడు మారాలంటే ఒకే ఒక్క దాని వల్ల మారుతుంది. కీళ్ళలోనికి, మూలుగుల్లోనికి, నరాల్లోనికి, వాడి గుండె లోతుల్లోనికి దూసుకుపోయే ఒకే ఒక్క మాట చెప్పండి, ఈ బైబిల్ బోధిస్తేనే బాగుపడతారు. అందుకు బైబిల్ ఇచ్చాడు. ఇలాంటి బైబిల్ని చదవాలి. ఏ కాలానికి, ఎప్పుడు, ఎందుకు, ఎలా వచ్చింది ఇది చదవాలి. ఈ నాలుగు విషయాలు బోధిస్తాయి. బోధిస్తే వింటున్నారా?
ఈ మధ్య ఒక డాక్టర్ గారు ఖండించారు ఒక విషయాన్ని. చక్కగా బోధించాడు, ఖండించమన్నాడు, బుద్ధి చెప్పమన్నాడు. సొసైటీలో ఉన్న విధి విధానాలు, సంఘంలో ఉండాల్సిన విధి విధానాల వరకు ఒక డాక్టర్ గారు ఖండించారు. చాలా సీరియస్గా ఆయన గుండెల్లో ఉన్న బాధతో ఆయన ఖండిస్తే, ఒకప్పుడు ఎవరైనా దైవజనుడు తిడితే ఏమనేవారంటే, నిజమే తప్పు అయిపోయింది, సంఘంలో ఇలా ఉండకూడదు, దేవుని ఎదుట ఇలా ఉండకూడదని సరిదిద్దుకునేవారు. ఇప్పుడు రివర్స్, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు. మనోభావాలు దెబ్బతినడానికి ఇదేమైనా పార్టీయా? మనోభావాలు దెబ్బతింటానికి నువ్వేమన్నా మార్కెట్లో ఆటో యూనియన్లో ఉన్నావా? సంఘంలో ఉన్నావు. సంఘంలో పాస్టర్ గారు ఖండిస్తారు, సంఘంలో పాస్టర్ గారు బుద్ధి చెప్తారు, సంఘంలో ఉన్న పాస్టర్ గారు దులుమాడతారు. ఈరోజు ఎవరినైనా ఏమన్నా టక్కన మానేస్తున్నారు సంఘం. ఎందుకు మానేశారు? ఎందుకు మానేశారు అంటే కోపం ఎక్కువైపోయింది మంచి జేమ్స్కి, మానేసాం, అందుకే దొడ్డప్రసాద్ గారు సంఘానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్నారు. ఆయన ఏదో అంటాడు, అతడు అటు నుంచి అటు ఇంకా అలా పోతారు భీమవరం, అక్కడ డేవిడ్ గారు ఉన్నారు కదా, ఇక అటు నుంచి అటు భీమవరం ఏమంటే ఇంకా ఇంకేం లేదు, తర్వాత మచిలీపట్నం ఇంకా అందరూ చదువులో పోవడం ఇంకా అంతే. నడుతాను. ఎందుకు పోతుంటే ఒక తిట్టకూడదు, కొట్టకూడదు, ఏమన కొట్టకూడదు, కొట్టకూడదు అండి, ఓ తిట్టకూడదు, ఏమనకూడదు, ఏ మాట గద్దించకూడదు, ఏమన ఏమనంటే మనోభావాలు అంటారు. బైబిల్ ఎందుకు ఇచ్చాడు చెప్పినా, దేవా బైబిల్ తెలుస్తారు. ఈ బైబిల్ని ఎప్పుడైతే బోధిస్తారో భాషా పరిజ్ఞానం పెరుగుతుంది. ఈ బైబిల్ని ఎప్పుడైతే బోధిస్తారో ఎథిక్స్ మానవుల్లో ఎలా ఉండాలో తెలుస్తాయి. ఈ బైబిల్ని ఎప్పుడైతే బోధిస్తామో కాపురాలు బాగుంటాయి, స్నేహాలు బాగుంటాయి, సంఘము అంటే సమాజము బాగుంటుంది. ఒక్క ఇంటిచ్చి నేను ముగించేస్తాను, నిజంగానే ముగించేస్తాను. క్రీస్తు పూర్వం మొదటి టైంలో ఏం చూసాం కదా, క్రీస్తు పూర్వం 600లో ఉన్నాం అనుకోండి మనం అందరం 600లో ఉన్నాం అనుకోండి, 600 కాలంలో ఉన్నాం. ఇప్పుడు మైకులు లేవు, షెడ్లు లేవు, నేను ఎక్కడో బండ మీద ఉన్నాను, మీరు అందరూ ఎక్కడో బండ కింద కూర్చున్నారు, నేను స్పీకర్ని. అప్పుడు ఆ స్టైలే కదా, నేను ఏదో నిలువు టంగి నైటీ లాంటిది వేసుకున్నాను, మీరు ఏ నాలుగైదు కట్టుకున్నారు, అలా కూర్చున్నారు. ఎవరి కర్ర ఆడ సంకలెట్టుకుంటారు, సేతు గారు ఎలాగా ఇలా పట్టుకుని కూర్చున్నారు. నేను సేతు గారు పట్టు మోసే గారు చూసారా, ఆ టైంలో ప్రవక్తల దగ్గర చేతికర్రలు ఉంటాయి చూసారు. నాకు తెలుసండి, మా నాన్నల కాలం వరకు ఇంట్లో చేతికర్రలు ఉండేవి ప్రతి ఒక్కరికి. అలా చేతికర్రలు అంతా టైమింగ్ కానీ డ్రెస్ కోడ్ కానీ అంతా వేరు. ఇప్పుడు 600 ఉన్నాం, క్రీస్తుపూర్వం 600 ఉన్నాం. క్రీస్తుపూర్వం 600 ఉన్న వాళ్ళ దగ్గరికి ఒక కారు అలా వచ్చి వెళ్ళిపోయింది అనుకోండి రోడ్డు మీద, దాన్ని ఎలా వివరిస్తారండి? దాన్ని ఏమంటారు చెప్పండి, ఎలా వివరిస్తారు చెప్పండి? టయోటా కారు వచ్చింది బిడ్డ అని చెప్తారా? అది టయోటా ఆ కంపెనీ, దాన్ని కారు అంటారా ఏమంటారా? ఇప్పుడు బాగా ఈ జనరేషన్లో ఉన్న మొబైల్స్ వాళ్ళకి తెలియవు, ఈ జనరేషన్లో ఉన్న కార్స్ వాళ్ళకి తెలియవు, ఈ జనరేషన్లో ఉన్న ఏమీ తెలియదు. ఇప్పుడున్న భాగం ఏంటంటే ప్రవక్త అంటే దూరంగా చూడడం, ప్రవక్త అంటే దూరంగా చూడడం అంటే అప్పుడున్న వ్యక్తి ఈ జనరేషన్లో ఉన్న కారును చూస్తే ఏమని రాస్తాడు?
ఏగముగా పరిగెట్టు గుర్రముల వంటిది ఒకటి పరిగెట్టు నేను చూసేదని అంటాడు. దాని ముందు ఎర్రగా ఎలుగుతున్నట్టు నాకు కనబడెను, దాని వెనకాల పొగొస్తుంది అంటాడు. దాన్ని అలాగే కదండి వివరిస్తారు, ఎందుకంటే వాళ్ళ లైన్ వాళ్ళ టైం లైన్కి అంతే, వాళ్ళ భాష అంతే. అది గుర్రం అంటే గుర్రం కాదు, అది ఒంటి అంటే ఒంటి కాదు. మరి అదేంటి? అది నాలుగు చక్రములు కలిగినది, లోపల మనుషులు ఆకారం కలిగిన వారు ఉన్నారు, వాళ్ళ మధ్య మధ్యలో కీం కీమని ఆరలను కొడుతున్నారు. అది దాన్ని ఎలా వివరిస్తాడు చెప్పండి? ప్రవక్త ఎలా వివరిస్తాడు? అందుకే అప్పుడు ఇప్పుడు జనరేషన్ దీర్ఘదర్శి అక్కడి నుంచి చూస్తే ఇలా వివరిస్తాడు. అందుకే ఇవి తెలియాలండి, ఇది ఏ కాలానికి ఎట్టి కాలానికి సూచించే ప్రవచనం, ఇది ఎందుకు రాశాడు, ఈ ప్రవచనాన్ని ఏ టైం లైన్లో పెట్టి మాట్లాడుతున్నాడు, ఆయన టైం ఉన్నది ఏంటి, ఇంత జానర్ తెలిస్తే కానీ చెప్పండి ఈ చక్కటి నీతి కలిగిన గ్రంథం మన హృదయాల్లోనికి ఎక్కదు. ఇది ఇలా చదవాలండి. ఇది ఏం చదవరంట, మాకు థియాలజీ వద్దు చెప్పండి, మోకాళ్ళు నువ్వు మాకు చాలు అంటే వెయ్యి, నువ్వు మోకాళ్ళు ఎంత వేస్తావు వెయ్యి, కానీ మోకాళ్ళు వేసి నాకు బైబిల్ అర్థం అవ్వాలి అర్థం అవ్వాలని నువ్వు ఇలా నెత్తి మీద పెట్టుకుని ఎంత ప్రార్థన చేసినా చెప్పండి అర్థం. దీన్ని చదవాలి, ప్రార్థనాపూర్వకంగా చదవాలి, అప్పుడు బైబిల్ అర్థం. ఇది బైబిల్ యొక్క ప్రారంభపు వర్తమానం మాత్రమే. రేపటి నుంచి ఇంకా వింటాం. ఇది మొదటి తరగతి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి మీరు నైట్ టైం ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఒకసారి వినండి, పక్క వాళ్ళకి వినపడకుండా, వాళ్ళు నిద్రపోతారు కదా, జాగ్రత్తగా వినండి, వినడానికి ప్రయత్నం చేయండి. ఈ కేటగిరీస్లో బైబిల్ అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. రేపు ఇంకా మనం లోతుగా వినబోతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.